ఒక గొప్ప అజ్ఞాత రచయిత రాసిన వాక్యాలు. పదేళ్లు నియంతగా పాలించిన కేసీఆర్కు నిజంగా ఇది గాయాలే. అధికారంలో ఉన్న వారి కళ్ళు తెరిపించే వాస్తవాలను ఆయన పేరు, ఫోన్ నెంబర్ ఇవ్వకపోవడం వల్ల సదరు అజ్ఞాత రచయిత అనుమతి లేకుండానే మా పెన్ టీవీ ఛానల్ వాడుకుంటున్నాం. ఇట్లు editor Katta Narendrachari, senior journalist. Sir, ఒంటరైపోయారా? ఎంత గొప్పగా రంగప్రవేశం చేశారో అంతే ప్రజాదరణతో విరమణ చేసి ఉంటే మీరు తెలంగాణ యోధులయ్యేవారు. సారు, ఉద్యమంలో మీరు ఎప్పుడు ప్రెస్ మీట్ పెడతారని చూసినోళ్ళం, గంటల తరబడి మీ మాటలు విన్నోళ్ళం. మిలియన్ మార్చ్, బంద్లు, రాస్తారోకోలు, నిరాహార దీక్షలు ఇలా ఎన్నో చేసి విసిగి వేసారి ప్రాణాలు తీసుకున్నోళ్ళం, అమాయకులం. తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని కలగన్నోళ్ళం సారు. నీళ్లు, నియామకాలు, నిధుల పేరుతో మమ్మల్ని బలి చేసి మా యువకుల ప్రాణాలతో చెలగాటమాడి ఆ సమాధుల పైన మీ కుటుంబాన్ని పదవులతో కూర్చోబెట్టి నియంతలాగా ఏక చక్రాధిపత్యం చేస్తూ మా యువకులను భయపెట్టి కేసులు పెట్టి నిర్బంధించి పేపర్లు అమ్ముకొని మోసాలు, కబ్జాలు, దౌర్జన్యాలు చేసి చుట్టూ జైజైలు కొట్టే మందబలం చూసుకొని ఏం సాధించావు సారు? ఒంటరిగా మిగిలిపోయావు. మీతో వాళ్ళు ఉన్నది మీ వ్యక్తిత్వం నచ్చో మెచ్చో కాదు సారు, అవసరం, అధికారం, పదవి. కానీ ఒక్క మంచి స్నేహితుడైనా ఉన్నాడా సారు మీతో? బంగారం, బంగ్లాలు, హంగులు, పొంగులు ఏవైనా తృప్తినిస్తున్నాయా సారు? సామాన్యుడు నాయకుడి పాలనలో గొప్పతనాన్ని ఆశిస్తాడు, మాలో ఒకరిలా ఉండాలని కోరుకుంటాడు సారు. కానీ మీరు మీ కాందానీ కోసమే బ్రతికేశారు సారు. మీలో గొప్ప ఉద్యమకారుణ్ణి చూసాం, కానీ పాలనలో అవినీతికి రారాజుగా మిగిలిపోయారు. ఓట్లకు డబ్బులు పంచే రోజులను, గల్లీ గల్లీలో వైన్స్లను, ఖాళీ జాగా కబ్జాలను, రోడ్ల నిండా మీ ఫోటోలను, కూలిపోయిన కట్టడాలను, ద్రోహపు ఫోన్ ట్యాపింగ్లను, డబుల్ బెడ్రూమ్, గొర్రెలు, దళిత బంధు పంపకంలో స్కామ్లను, ధరణి దొంగ రిజిస్ట్రేషన్లను, చేయని దొంగ పని లేదు సారు మీరు మీరు మీ లీడర్లు. సారు, ఇక అయిపోయింది. మీరు చరిత్ర పుటలో అవినీతి సామ్రాట్గా మిగిలిపోయారు. మీకు మీ కుటుంబానికి ఈ తెలంగాణ నమ్మదు. తెలంగాణ పిడికిలి బిగించే గడ్డ. రేపు కాంగ్రెస్ మోసం చేస్తే పక్కా బొంద పెడతాం, కానీ మిమ్మల్ని మాత్రం తెలంగాణ కోరుకోదు. ఇంకో పక్షం వైపు మరో మంచి పాలన కోసం ఉద్యమిస్తాం, కానీ మిమ్మల్ని నా తెలంగాణ కోరుకోదు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.